హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను స్వర్గానికి పోతే కథను గురించి తెలుసుకుందాం. భోజ మహారాజు ఒకరోజు తన ఆస్థాన పండితులలో మోక్షానికి వెళ్ళగలిగేవాడు ఎవడు అని ప్రశ్నించాడు. మహాక్రతువులు చేస్తే మోక్షం పొందవచ్చునని కొందరు తెలిపారు. జ్ఞానం పొందితే పోవచ్చునని కొందరు, భక్తితో పోవచ్చునని కొందరు, సత్సంగత్వంతో పోవచ్చునని కొందరు, ఇలా పలు రకాలుగా ఒక్కొక్కరు ఒక్కో విధంగా తెలిపారు. అదే స్థానంలో ఉన్న మహాకవి కాళిదాసు లేచి నేను పోతే పోవచ్చునని చెప్పాడు. ఆ మాట తక్కిన వారికి కోపం తెప్పించింది. మాకు లేనిదేమిటి, కాళిదాసుకు ఉన్నదేమిటి? అతనొక్కడే మోక్షానికి పోతాడు అనడం ఏమిటి? ఇతడే నా మోక్షానికి పోయేవాడు అంటూ ఆక్షేపణలు మొదలయ్యాయి. భోజమహారాజు కాళిదాసు వైపు ప్రశ్నార్థకంగా చూశాడు. కాళిదాసు లేచి, మహాప్రభు, నేను అహంకారం పోతే ఎవరైనా సరే మోక్షానికి పోవచ్చు అన్నాను. అంతేకాని నేను పోతాను అంటే చెప్పడం నా ఉద్దేశం కాదు అని వివరించాడు. అప్పుడు భోజ మహారాజుతో సహా సభలోని వారందరూ హర్షధ్వానాలు చేశారు. హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ కథ నచ్చినట్లయితే please like and subscribe friends.